Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాయితో దాడి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. పది మంది ఈ వీడియో చూసేదానికి మీరు అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నిన్న రాయితో దాడి చేశారు. అది ఎవరు దాడి చేశారో, ఎక్కడ దాడి చేశారో, అసలు ఈ దాడి వెనకాల ఏం జరుగుతుంది అనే అంశాన్ని పూర్తిగా పోలీసులు దృష్టి సారిస్తూ ఉన్నారు. ఇది వాంటెడ్ గా ప్రతిపక్షాలు చేశారా, అటు తర్వాత ఎవరైనా ఆకతాయి వాళ్ళు రాళ్లతో దాడి చేశారా, అసలు ఏం జరుగుతుంది అనే అంశాలను ఇంకా బయట పడలేదు, బయట పెట్టలేదు. కానీ ఈ రాయి దాడిపై రకరకాల సెటైర్లు వేసే పనిలో సరిపోని ప్రతిపక్షాలు కావచ్చు, ఆ తర్వాత సోషల్ మీడియా కావచ్చు, రకరకాలుగా సెటైర్లు వేస్తూ ఉన్నారు. ఆ సెటైర్ల అంశాన్ని వివిధ ఓటర్లు మాట్లాడుకునే అంశాన్నే నేను ఈ వీడియో చేయదలిచా. ముఖ్యంగా ఈ రాయి దాడి ఏ విధంగా జరిగింది అనే సెటైర్లు వేసే అంశంగా ఇది కోడికత్తి మాదిరిగానే ఇది కూడా అదే దాడి అని సింపుల్ గా కొట్టి పారేస్తూ ఉన్నారు కొందరు సోషల్ మీడియా వాళ్ళు. అదేవిధంగా మరికొందరు ఏ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇటువంటి దాడులు ప్రోత్సహించినా, ఇటువంటివి ప్రజల సమక్షంలో చూపించినా ఇక జగన్మోహన్ రెడ్డిని నమ్మరు అని కొంతమంది సెటైర్లు వేసే పనిలో పడ్డారు. అదేవిధంగా మరికొంతమంది ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నారు. మొన్న కూడా అనంతపూర్లో చెప్పుతో దాడి చేశారు. ఆ చెప్పు దాడి చేసింది ఎవరైంది అర్థం కాలేదు, అది ఇంతవరకు బయటపడలేదు. ఆ చెప్పు దాడి చేసింది తాగుబోతులే అయి ఉంటారు అని ఈ విధంగా కూడా సోషల్ మీడియాలో సెటైర్లు వేసే పనిలో పడ్డారు అప్పట్లో. ప్రస్తుతం ఈ రాయి దాడిపై కూడా అదే సంభాషణ జరుగుతూ ఉంది. అనేక మంది అనేక రకాలుగా చర్చించుకుంటూ ఉన్నారు. అసలు రాయి దాడికి ప్రధాన కారణం మద్యమే అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న మద్యం కైపు ఎక్కువై ఆ కైపు వల్ల జగన్మోహన్ రెడ్డిని చూసిన వెంటనే తాగుబోతులే ఈ పని చేస్తూ ఉన్నారు అనే ఆరోపణలు కూడా గుప్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా royal palace royal palace Jaganmohan Reddy ప్రభుత్వ దుకాణాలలో, మద్యం దుకాణాలలో దొరుకుతుంది. ఆ రాయల్ ప్యాలెస్ తాగి ఆ రాయల్ ప్యాలెస్ వల్లనే కైపై రాయితో దాడి చేశారు జగన్మోహన్ రెడ్డిపై అనే సెటైర్లు కూడా జరుగుతూ ఉన్నాయి. అది కాక ఇటీవల కాలంలో ఈ మద్యం షాపులు మధ్యలోనే మూసివేస్తూ ఉన్నారు. వాళ్ళకేదో టార్గెట్ పెట్టారు అని ఆ టార్గెట్ అయిపోయిన వెంటనే ఆ మద్యం దుకాణాలను మూసివేస్తూ ఉన్నారు. ఆ మూసివే ఆ మద్యం దుకాణాలను మూసివేయడం వలన దిక్కు తెలియని మద్యం ప్రియులు బార్లకు దగ్గరలోని బార్లకు వెళ్తూ ఉన్నారు. ఆ బార్ల యజమానులు ఇష్టానుసారం దోపిడీ చేసుకుంటూ ఉన్నారు. యాభై రూపాయలు అదనంగా రాబట్టుకుంటూ ఎన్నో రకాలైన పరిస్థితులను మద్యం ప్రియులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ విధమైన ఆక్రోశం కూడా మద్యం ప్రియుల్లో ఉంది కాబట్టి ఈ రాయి దాడి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాయల్ ప్యాలెస్ క్వార్టర్ దాడే, అది జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న రాయల్ ప్యాలెస్ దాడే, మద్యం ప్రియుని దాడే అని కొంతమంది సెటైర్లు వేస్తూ ఉన్నారు. అదనంగా యాభై రూపాయలు మద్యం దుకాణాలను మూసివేసి బార్లలో అదనంగా కొనాల్సిన పరిస్థితి ఈ ఎన్నికల టైంలో వస్తుంది అని పులివెందుల్లో కూడా ఇదే తతంగం జరుగుతుంది అని పులివెందుల్లో కూడా ఇదే చర్చ జరుగుతుంది. మద్యం ప్రియుల్లో బార్లో యాభై రూపాయలు అదనంగా రాబడుతూ ఉన్నారు, మద్య మద్యం షాపులు ఉన్నట్టుండి మూత వేస్తూ ఉన్నారు అనే ఆరోపణలు కూడా పులివెందుల్లో సీఎం సొంత నియోజకవర్గంలో పులివెందుల పట్టణంలో కూడా ఇదే చర్చ జరుగుతుంది. అంటే ఈ రాయి దాడిపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఒకవైపు ప్రతిపక్షాలు ఏకదాటి చేస్తూ కోడికత్తి అని వ్యంగ్యంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఎన్ని దాడులు అని చూపించినా కూడా జగన్మోహన్ రెడ్డి నమ్మరు అని వ్యంగ్యంగా సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది మద్యం ప్రియులు ఇదిగో ఈ విధంగా రాయల్ ప్యాలెస్ దాడి, రాళ్ల దాడి అని ఈ వ్యంగ్యంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు విషయం బయటే పడలేదు. ఎవరు దాడి చేశారు, ఎందుకు దాడి చేశారు, మద్యప్రియుల దాడా, అసలు ప్రతిపక్షాల దాడా, లేక ఆ వైకాపా పార్టీ వాళ్ళే కుయుక్తులు పడి ఇటువంటి కార్యక్రమాలు దిగుతున్నారా అనేది తెలియాలి కదా, అధికారులు తేల్చాలి కదా. అధికారులు తేల్చక ముందే ఈ పుకార్లు షికారులై రాయి దాడి రాయల్ ప్యాలెస్ వరకు పోయింది అనేదే నా ఈ చిన్న వీడియో. నేను ఎవరి తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. ప్రజల్లో జరుగుతున్న చర్చ గురించి, ప్రజల్లో జరుగుతున్న సెటైర్ల గురించి ఈ వీడియో చేయదలిచా. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.